మా చిన్న సపోటా తోట ఉంటుంది. సపోటా తోటలో స్థలం ఉంటుంది. స్థలంలో మేము చిన్న మెంతి కూర పోసుకుంటాం. ఇక్కడ నైట్ ఇత్తనాలు నానబోస్తాం, భూమిని సాగు చేస్తాం. భూమి సాగు చేసిన తర్వాత పైన ఇత్తనాలు చల్లుతాం.
అంటే భూమి ఏ విధంగా చేసుకుంటారు? ఎట్లా పద్ధతి, ఏ చేసే పద్ధతి అని గుల్ల గుల్ల చేసుకోవాలా లేకపోతే
లేదు, ఇట్లా తవ్వాలి, పారతో తవ్వాలి. గట్టిగా వచ్చిందంటే గడ్డపారతో గుట్టంగా తవ్వాల్సి వస్తుంది. నైట్ నానబెట్టాలి దీన్ని, భూమిని కూడా నైట్ నానబెట్టి పొద్దున ఇట్లా పారతో తవ్వేసి మళ్ళీ అంతా మళ్ళీ పట్టేసి ఇత్తనాలు చల్లుతాం. ఇత్తనాలు ఒక్క రోజు పడుతుంది.
ఒక్కరోజు పడుతుంది.
ఇత్తనాలు వేసిన తర్వాత నీళ్ళు పైకంటే మట్టి పోయాలి. మట్టి పోసిన తర్వాత 3 రోజుల నాటికి మళ్ళీ పైనకంటే మట్టి తీసేయాలి. మొలకెత్తుతుంది. మొలకెత్తినాక 6 రోజుల నాటికి కూర వచ్చేస్తుంది. 6వ రోజుకే కట్టేస్తాం కూర. ఇది తక్కువ టైంలో వచ్చేస్తుంది. ఇది
మార్కెట్ ఎట్లుంది డిమాండ్?
మార్కెట్లో ధర ఎక్కువ ఉంటుంది, డిమాండ్ ఎక్కువ ఉంటుంది చిన్న మెంతుకు.
అంటే నీరు అవసరం ఎక్కువ ఉంటుంది ఎట్లా?
నీరు రోజుకు 3 సార్లు చల్లాలి. రోజుకు 3 సార్లు చల్లుతాం నీళ్ళు. పొద్దున్న చల్లుతాం, మధ్యాహ్నం చల్లుతాం, సాయంత్రం చల్లుతాం నీళ్ళు. ఎరువులు ఏమి వేయం దీనికి, ఓన్లీ నీళ్ళతోనే పంట పండుతుంది. ఇది 6 రోజుల నాటికే వచ్చేస్తుంది కూర. ఎక్కువ లాభం ఉంటుంది, చాతా ఎక్కువ ఉంటుంది దీనికి.
ఓకే.
చాలా చాలా చాతా చాలా ఉంటుంది. ఇద్దరం సరిపోతాం మేము, నేను మా ఆయన పని చేస్తాం ఇక్కడ. ఇట్లాంటివి చేసుకోవడం వల్ల రైతులకు తక్కువ ఖర్చుతోనే ఎక్కువ లాభం ఉంటుంది.